జగన్ పరిపాలన ఏం చెబుతాంలే.
చెప్పండి, ఎలా ఉంది అసలు మీ ఆహ్, మీ ఆలోచన చెప్పండి.
అది మా ఆలోచన అయితే పరిపాలన అయితే అంతంత మాత్రం, ఏమి అభివృద్ధి ఏమి లేదు.
ఉమ్.
హ్మ్.
మూడు రాజధానులు అన్నాడు, ఒక రాజధానికి తెగ ఏమి అవకాశం లేదు.
ఉమ్.
అది పథకాలు అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందట్లే, అందరికీ అయితే అందట్లేదు.
పథకాలు?
అది
ఆ, మరి ఈసారి మంగళగిరిలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మంగళగిరిలో ఎవరు వస్తే అంటే ఇక మరి మళ్ళీ ఈయనే వస్తాడు అంటున్నారు, ఆర్కే.
టీడీపీ. ఎవరు?
అది ఆర్కే పోటీ చేస్తారు అంటున్నారు.
ఉమ్, మళ్ళీ ఆర్కే వస్తాన్నాడు మంగళగిరిలో. ఉమ్, మరి లోకేష్ బాబు?
మే నేనైతే లోకేష్కి సానుభూతి తరఫున ఇప్పుడు ఒకసారి ఓడిపోయాడు కాబట్టి ఇంకోసారి సానుభూతి మీద వస్తాడని మేము అనుకుంటున్నాం.
లోకేష్ లోకేష్ వస్తే బాగుంటుందా, మరి ఆర్కే వస్తే బాగుంటుందా?
అది లోకేష్ వస్తే బాగుంటుందా, ఆర్కే వస్తే బాగుంటుందా అంటే జనం ఓట్లు వేసేదాన్ని బట్టి మనం ఏం చెబుతాం దాన్ని.
మీ ఉద్దేశం
అది
మీ అభిప్రాయం చెప్తాను.
చెప్పలే.
మన అభిప్రాయం అయితే లోకేష్ వస్తే బాగానే ఉంటుంది అనుకుంటున్నాం.
ఎందుకని?
అది ఎందుకనంటే సంక్షేమ పథకాలు కొంతమందిని కొంతమందికి అందట్లేదు, అంతేగాని వేరే ఉద్దేశం ఏం లేదు. అది
లోకేష్ ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఏమైనా చేస్తున్నాడా? లోకేష్
ఏయో ఈ ఇస్త్రీ బళ్ళు వాళ్ళకి ఆ బళ్ళు ఈ బళ్ళు అని ఏయో చేస్తున్నాడు.
హ్మ్.
ఈ మధ్యాహ్నం పూట అన్నదాన పథకం ఏదో పెడుతున్నాడు. అది అది వీళ్ళు మొన్నటిదాకా అన్నదాన పథకం పోయిన గతం గెలబోయేటప్పుడు పెట్టారు, వాళ్ళు గెలిచినాక ఆపేశారు.
పేదలు బాగా చూస్తున్నాడు అయితే.
అది
ఫైనల్గా లోకేష్ వస్తే బాగుంటుంది అంటారు.
అనుకుంటున్నాం.
Like and subscribe Eagle Media Works.